మరణాత. దేవుడు ఎం దేవదాసు అయ్యగారికి బయలుపరసిన Bible Mission Devuni Boora అనే కార్యక్రమమును వీక్షించుచున్న దైవ సేవకులకు, విశ్వాసులకు, రాకడ విశ్వాసులకు శుభములు, దైవాశీస్సులు కలుగునుగాక. ఆమేన్. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ఆలస్యము లేదు ఇక, ఆలస్యము లేదు ఇక, సంతోషముతో ప్రభుని సేరుము, సంతోషముతో ప్రభుని సేరుము. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. దేవుని బూర శబ్దము వినే గడియ వచ్చినది. ప్రార్థన. సర్వోన్నతమైన స్థలములలో అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవయుండి నిత్యము మహిమ పొందుతున్నటువంటి మా దేవ, నీకనేక నమస్కారములు. అలాగే భూమి అందంతట ఉన్నటువంటి నీ యొక్క భక్తులు, విశ్వాసులు, ప్రార్థనాపరులు నిత్యము ఏదో ఒక స్థలమందు ప్రతి రెప్పపాటు సమయంలో చేస్తున్నటువంటి ప్రార్థనలు, విజ్ఞాపన ప్రార్థనలు, అన్ని ప్రార్థనలు మీరే ఆలకించుసు మహిమ పొందుతున్నటువంటి దేవ స్తోత్రములు. నీ శిష్యుడైనటువంటి యోహానుసే వ్రాయించిన ప్రకటన గ్రంథమును నీ భక్తుడైనటువంటి ఎం దేవదాసయ్య గారి ద్వారా వివరమును వ్రాయించిన దేవ స్తోత్రములు.
అట్టి వివరణ ధ్యానమును చేయుసుండగా చదువుసున్నటువంటి నాకు నా తండ్రి మంచి జ్ఞాన వివేకమును, ఆత్మను అనుగ్రహించండి. వినుసున్నటువంటి నీ వారికందరికీ వినగల చెవి, గ్రహించగల మనస్సును, దానిని బట్టి చూడగల ఆత్మ నేత్రమును మీరు అనుగ్రహించి మహిమ పొందుమని మా కొరకు త్వరగా వచ్చేస్తున్నటువంటి యేసుక్రీస్తు నామములో వేడుకొనుసున్నాము. ఆమేన్. క్రొత్త నిబంధనలోని ప్రకటన గ్రంథము. ఈ పుస్తకమును చూసిన మర్మముగానున్నది, అనగా బహిరంగ పరచబడలేదు. ఈ పుస్తకములో ఎక్కడ చూసినను ప్రభువు వచ్చెదరని తెలియసున్నది. లోకమంతటిలో ఏమి జరుగుసున్నదో, 2 పరలోకములో ఏమి జరుగుసున్నదో, 3 పాతాళలోకములో ఏమి జరుగుసున్నదో ఈ పుస్తకము తెలియజేసున్నది. 4 ప్రభువు వచ్చి పెండ్లి కుమార్తె సంఘమును తీసుకును వెళ్ళినని కూడా ఉన్నది. 5 సైతాను పనినంతటిని నాశనము చేయునని ఉన్నది. బైబిలులో పాత నిబంధన, క్రొత్త నిబంధన ఈ రెండు భాగములలోని సంగతులు బాగుగా జరిగినవి, అనగా పూర్తిగా జరిగినవి. మూడవ భాగమయ్యున్న ప్రకటన గ్రంథములోని సంగతులు త్వరలో జరగనయ్యున్నవి. ఇందు 1925 సంవత్సరముల సంగతి జరిగినది, అనగా క్రొత్త నిబంధన జరిగిన 100 సంవత్సరముల తర్వాత ప్రకటన గ్రంథము లేక 100 సంవత్సరముల లోపులో ప్రకటన గ్రంథము బయలుపరచబడినది. గనుక ఈ 2025 సంవత్సరముల నుండి ఆ 100 సంవత్సరములు తీసివేయగా 1925 సంవత్సరముల ప్రకటన కాల గ్రంథకాలమై ఉన్నదని తెలియసున్నది. ప్రభువా, ప్రకటన గ్రంథ వివరములోని కొన్ని జారినా సిక్కే, కొన్ని సేరినా సిక్కే అని ఎం దేవదాసు అయ్యగారు అన్నప్పుడు అందుకు ప్రభువారు, మీరు వివరించిన అట్లు జరుగును గాని నేను వివరించిన అట్లు జరగదు అని పలికిరి. అప్పుడు ఎం దేవదాసు అయ్యగారు ఆ మాట విని నాకు పులకరింపు వచ్చినది, అనగా శరీరము జల్లుమన్నదని అన్నారు. అయితే ప్రకటన గ్రంథమును వివరించినది నేను కాదు ప్రభువా, మీరే అని స్తోత్రము చేసి ప్రారంభించిరి. ఇప్పుడు వినుసున్నటువంటి వారలారా, మీకు లేకపోతే మీకు పులకరింపి రావాలి, అనగా మాట్లాడేటువంటి శక్తి కూడా రావాలి. ఉదాహరణకు పాదరసమును పట్టుకొనలేరు, జారిపోవును. అట్లే ప్రకటన గ్రంథము దొరకదు. పసుపు చేతిని రాసుకున్న ఎడల పాదరసము దొరుకుతుంది. అలాగే ప్రకటన గ్రంథ నెరవేర్పు కాలము సమీపించినది కనుక దైవ సన్నిధి ఎందున్న ఎడల తెలియబడును. దేవుడు ఈ కాలమందు ఎక్కువ మందికి తెలియపరచుచుండెను. ఈ కాలము వేలము కాలము, అనగా సాటించు కాలము, అందరకు తెలియజేయు కాలము. ప్రభువు తెలియజేయుసున్నను కొందరు భక్తులు నిరాకరించుచున్నారు. అది అద్భుతమే. అలాగే ప్రకటన కూడా అద్భుతమే. ప్రకటన గ్రంథ ప్రతి అధ్యాయ సంక్షిప్త సారాంశము, అనగా క్లుప్తమైనటువంటి సారాంశ వివరము. మొదటి అధ్యాయం. ప్రకటన పుస్తకములోని మొదటి అధ్యాయము పుస్తకమంతటికి ప్రవేశ అధ్యాయమై ఉన్నది. ఈ అధ్యాయములోని సంగతి ఇదివరకే మొదటి శతాబ్దములోనే జరిగినది. ఈ అధ్యాయము ప్రభువు యొక్క పరిపూర్ణ ప్రత్యక్షతను కనబరుసునది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనము నుండి 20వ వచనము వరకు.
2, 3 అధ్యాయములలోని సంఘములకు కూడా ప్రభువు ప్రత్యక్షము కానయ్యున్న ప్రత్యక్షతయ్యున్నది. 2, రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయములలోని సంఘములకు కూడా ప్రభువు ప్రత్యక్షము కానయ్యున్న ప్రత్యక్షతయ్యున్నది. 1, ఎఫెసు సంఘ ప్రత్యక్షత. 2, స్ముర్న సంఘ ప్రత్యక్షత. 3, పెర్గెము సంఘ ప్రత్యక్షత. 4, తుయతైర సంఘ ప్రత్యక్షత. 5, సార్దీస్ సంఘ ప్రత్యక్షత. 6, ఫిలదెల్ఫియా సంఘ ప్రత్యక్షత. 7, లవోదికియా సంఘ ప్రత్యక్షత. ప్రకటన గ్రంథములోని 2, 3 అధ్యాయములు. ఇందులో 1 సంఘములను గూర్చి ఉన్నది. అవి మన కాలములోనివి కావు. అనగా ఆ 7 సంఘములు చిన్న ఆసియాలోనున్న 7 పట్టణములు. 2 వాటిని పోల్చి ప్రకటనలోని 7 సంఘములలోని అనుభవ అంతస్తును ప్రభువు యోహానుకు బయలుపరసిరి. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము. మొదటి అధ్యాయమునందు పత్మస్ ద్వీపములో పరవాసి అయిన యోహాను పరిశుద్ధాత్మ వశమై ప్రభువు యొక్క మహిమ ప్రత్యక్షతను చూసెను. రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయములలోని 7 సంఘముల యొక్క పరిపూర్ణ వధువు రూపమును చూసెను. నాలుగవ అధ్యాయమునందు పైకి ఎక్కిరమ్ము, ఇక మీదట జరుగవలసిన వాటిని నీకు కనబరిసెదనని స్వరము వినబడినప్పుడు వెంటనే యోహాను పరిశుద్ధాత్మవశుడై తన శరీరమును పత్మాస్ ద్వీపమునందుంచి పరమునకెక్కిపోయి ప్రభువు కనబరిసినవన్నీ చూసెను. ఇదే ఆత్మ సంసార స్థితి అందురు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 4వ అధ్యాయములకు మధ్య రేప్సర్ అనగా రహస్య రాకడ లేక రెప్పపాటులో జరిగే రాకడ ఇమిడి ఉన్నది.
ఇది బహుమర్మముగా ప్రకటన గ్రంథము 12వ అధ్యాయములోనున్నది. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 3వ అధ్యాయములలో ప్రభువు భూమి మీద సంఘముల మధ్య తిరుగుసున్నట్టున్నది. ఇక 4వ అధ్యాయములో యేసు ప్రభువు సంఘములతో పాటు పైకి వెళ్ళిపోయెను. వెళ్ళిన తర్వాత అక్కడ పరలోకములో ఇంద్రధనుస్సు వలె ప్రభువు కనబడుచున్నారు. తండ్రి మహిమ సింహాసనమును ఆవరించి ఉన్న ఇంద్రధనుస్సు ప్రభువునకు గుర్తుగానున్నది. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనము. ఆ సింహాసనము ఎదుట 7 ద్వీపములు ప్రజ్వలించుచున్నవి. అవి దేవుని 7 ఆత్మలని 4వ అధ్యాయము 5వ వచనములోనున్నది. ఆ సింహాసనము ఎదుట గాజు సముద్రముండెను. 4వ అధ్యాయము 6వ వచనము. తరువాత 24 పెద్దలు కూడా ఉన్నారు. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనం. పాత నిబంధన భక్తులు 12 మంది, క్రొత్త నిబంధన భక్తులు 12 మంది, మొత్తము 24. వీరు 7 సంఘములలో నుండి వెళ్ళినవారు. అక్కడ వారికి 24 పెద్దలు అను క్రొత్త పేరుండును. ఉదాహరణకు మనము చూసినట్లయితే పాత నిబంధన భక్తులలో ఒక పెద్ద యూదా. ఈ యూదా వరుసలలో తయారైన వారు కోట్ల కొలదిగా నుందురు. అట్లే క్రొత్త నిబంధన భక్తులలో పేతురు ఒక పెద్ద. ఈ పేతురు వరుసలో తయారైన కోట్ల కొలదిగా పరమందు ఉందురు. ఈ 24 భాగములు కలిసి ఒక సంఘమే. ఆది కాలము మొదలు రేప్సర్ వరకు, అనగా రహస్య రాకడ వరకు లేక రెప్పపాటు కాలపు రాకడ వరకు ఉండువారు రెండు భాగములు. ఒకరు పాత నిబంధన వారు, రెండవ వారు క్రొత్త నిబంధన వారు.
ఏడు దీపములు అనగా, దీపస్తంభములు అనగా ఏడు సంఘములు. యేసుప్రభువారు నేను లోకమునకు వెలుగయ్యున్నానని యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనంలో చెప్పియున్నారు. అలాగే సంఘము మీరు కూడా లోకమునకు వెలుగయ్యున్నారని ప్రభువు కూడా పలికినారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనమునందు. ప్రభువు లోకమునకు వెలుగై ఉన్నట్టు ప్రభువు యొక్క సంఘము కూడా లోకమునకు వెలుగైయున్నది. అందుకని సంఘమునకు దీపస్తంభమని పేరు కలిగినది. 24 పెద్దలను 4 జీవులను సృష్టికర్త అయిన దేవుని కీర్తించినటువంటి స్థితి ఈ 4వ అధ్యాయములో చూడగలము. ఇక 5వ అధ్యాయము. క్రైస్తవ దేవాలయములలో పక్షిరాజు ఆకారము గల పీఠము ఉండును. దానిపై తెరువబడిన పెద్ద బైబిలు ఉండును. దానిని ఎవరును చదువరు. ఇంటి వద్దనే అందరూ చదువుకొందురు. అది గుడిలో గౌరవార్థమై తెరసి ఉంచెదరు. అలాగుననే పరలోక సింహాసనమునందు తండ్రి కూర్చొని ఉన్నారు. ఆ సింహాసనం ఎదుట ఒక పెద్ద బల్ల ఉన్నది. దాని మీద పెద్ద ఎత్తున పుస్తకం ఒకటి ఉన్నది. ఆ సింహాసనమునొద్ద 24 పెద్దలు, 4 జీవులు, కోట్ల కొలది దూతలు ఉన్నారు. అక్కడున్న దూతలైనను భక్తులైనను బల్ల మీదనున్న పుస్తకమును విప్పలేరు. ఎందుకంటే ఆ బల్ల మీదున్న పుస్తకము పేరు శ్రమల గ్రంథము. దానిలో 21 గదుల వివరమున్నది. మొదటి 7 గదులలో ముద్రల శ్రమలు, మరొక 7 గదులలో బూరల శ్రమలు, ఇంకొక 7 గదులలో పాత్రలు శ్రమలున్నవి. ఇవి ఒక శ్రమను మించి ఇంకొక శ్రమ ఉండును.
ప్రభువు వచ్చి ఆ పుస్తకమును అనగా శ్రమల గ్రంథమును విప్పెదరు. అప్పుడు నాలుగు జీవులు, 24 పెద్దలు, కోట్ల కొలదిగానున్న దూతలు పరమందు, భూమియందు, భూమి క్రింద, సముద్రములోనున్న ప్రతి సృష్టము ఈ గొర్రె పిల్లకే స్తోత్రము, మహిమ, ఘనత, ప్రభావము యుగయుగములు కలుగునుగాక అని స్తోత్రించిరని 5వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నది. దేవుడు ఈ వాక్యములను మన హృదయములో ఫలింపచేసి ప్రభువు యొక్క రెండవ రాకడకు తన పరిశుద్ధాత్మ ద్వారా ఆయన వధువు సంఘమును అనగా పెండ్లి కుమార్తెను ఆయత్తపరిచి రాకడలో మధ్యాకాశములో వచ్చుచున్నటువంటి ప్రభువును కలుసుకునేటువంటి కృప ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభు వచ్చుచున్నాడు. మరనాత. అందరికీ దైవాశీసులు, శుభములు.